Hello friends, welcome to my channel. ఈరోజు మీకు ఒక మ్యూజియాన్ని అయితే చూపించబోతున్నాం. వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏలూరు నగరంలో రామకోటి అనే ప్రదేశంలో పౌరావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో మ్యూజియాన్ని ఏర్పాటు చేశారు. ఈ మ్యూజియంలో ఏ బ్లాక్లో ఏ చరిత్ర ఉన్నదన్నది స్పష్టంగా ఇచ్చారు.
ఇది కూడా మనం జూమ్ చేసుకొని చూ చూడొచ్చు అనమాట.
ఆహా, ఓకే.
సేమ్ ఆండ్రాయిడ్ వర్షన్.
మ్యూజియంలోకి ఎంటర్ అవగానే మనకి డిజిటల్ డాష్ బోర్డ్ కనిపిస్తుంది.
ఓ నాలుగైదు ఫోటోలు ఉన్నాయి.
ఇక్కడ మనకు కావాల్సిన
మంగళగిరి అండి అది? ఆహా, ఉదయగిరా?
ఉదయగిరి, నెల్లూరు
ప్రదేశాన్ని క్లిక్ చేసుకుని దాని చరిత్ర తెలుసుకోవచ్చు.
పిల్లలు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది తెలుసుకోవడానికి కూడా.
ఆ, అంతా టచ్ ఫోన్లుగా నడుస్తున్నాయి కదా. అలా మళ్ళీ మనం బ్యాక్ బ్యాక్ వెళ్ళిపోయి మనకు కావాల్సిన మీకు ఏవైతే కేవ్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో మన ఇండియాలో వాటికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకొని దానికి సంబంధించిన టెంపుల్ ఇవన్నీ ఉన్నాయి కదా కొన్ని, వాటికి సంబంధించినవన్నీ డిస్ప్లే అవుతాయి అన్నమాట.
వాటికి సంబంధించి సెలెక్ట్ చేసుకుని హిస్టరీ అంతా తెలుసుకోవచ్చు. అవును. జగన్నాథ పూరి.
ఉమ్, ఉమ్, పూరి జగన్నాథ్.
ఉన్న అన్ని ద్వాదశ లింగాల గురించి, టెంపుల్స్ యొక్క సమాచారం మొత్తం డాష్ బోర్డ్లో మనకు దొరుకుతుంది.
అలా బ్యాక్ వెళ్ళిపోయి మళ్ళీ మనకి ఏదైతే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని దాన్ని చెక్ చేసుకోవచ్చు. ఉంటారా అంటే ముందు ఒకసారి చెప్దామని, తర్వాత దాన్ని బట్టి మీరు లైన్లో తీసుకుంటారు.
ఉమ్, మీరు మీరు ఆ, మీరు చెప్పండి మేడం నాకు.
ఆహా, అలా
ఇక్కడ మనం చూస్తుంది జైపూర్ సిటీ గురించి, దాని గురించి వివరాలన్నీ డాష్ బోర్డ్లో చూడొచ్చు.
సంబంధించి.
ఒకసారి అటు ఇటు చెక్ చేసి రావాలి.
ఇంకా ఈ మ్యూజియంలో సెకండ్ ఫ్లోర్లో ఒక పెద్ద టచ్ స్క్రీన్ ఏర్పాటు చేశారు. ఒకేసారి పది మంది ఇక్కడ టచ్ని టచ్ చేసి ఈ నాణేల గురించి కానీ వాటికి సంబంధించిన చరిత్రని క్లిక్ చేసి తెలుసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న శిల్పాలను టచ్ చేయగానే అవి ఏ కాలానికి చెందినవి, వాటి యొక్క చరిత్ర అన్నది ఇక్కడ వీడియో ద్వారా మనకి ప్లే అవ్వడం జరుగుతుంది.
ఇక్కడ మీరు చూస్తున్న ఖురాను చేతితో రాసినదంట, పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినది. పూర్తిగా చూడండి. ఇది మ్యూజియం యొక్క ఎంట్రీ, ఫస్ట్ ఫ్లోరు. ఈ ఫ్లోర్లో ఎంటర్ అవ్వగానే మనకి ఫస్ట్ కనిపించేవి రాతి యుగం నాటి పనిముట్లు. పది లక్షల సంవత్సరాల నుంచి పదివేల సంవత్సరం వరకు దొరికిన రాతి పనిముట్లు. ఆది మానవుడు రాతిని ఉపయోగించి ఏ విధంగా వేటను కొనసాగించాడు, ఆ రాతిని షార్ప్గా చేసి దేనికి ఉపయోగించాడు అన్నది ఇక్కడ వివరించారు. మధ్య శిలాయుగంలోను మరియు నవీన శిలాయుగంలో ఆది మానవుడు ఏ విధంగా రాతిని ఉపయోగించి అభివృద్ధి చెందాడు అన్నది ఇక్కడ చూడొచ్చు. మట్టి పాత్రలకు వెండి కోటింగ్ వేసిన పాత్రలను చూడొచ్చు. వందల సంవత్సరాల నాటి పింగాణి పాత్రలు, రాగి మరియు కంచు వంటి లోహాల మీద చెక్కిన శాసనాలు కూడా ఇక్కడ చూడొచ్చు.
మనకు కనిపించే ఈ పాలరాతి స్తంభాలన్నీ బుద్ధుడి కాలం నాటివి. రాతి ప్రతిమలపై చెక్కబడిన దేవతామూర్తుల విగ్రహాలు. ఇక్కడ మనకు కనిపిస్తున్న నంది విగ్రహం మరియు నాగేంద్రుడి విగ్రహం ఇక్కడ ఒక మండపంలాగా ఏర్పాటు చేశారు. చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి సేకరించిన విగ్రహాలన్నింటినీ ఇక్కడ భద్రపరిచారు. క్రింద వాటి వివరాలు తెలియజేసేలాగా కార్డులు అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ పంచలోహాలతో తయారు చేసిన విగ్రహాలను, అనేక ఆభరణాలను కూడా ఏర్పాటు చేశారు.
పూర్వం రాజులు యుద్ధాల్లో వాడిన కత్తులు, వాళ్ళ టోపీ మొదలైన వాటిని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. మన పిల్లలకైతే చూపించడానికి ఒక మంచి మ్యూజియం అండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి కోసం ఎంకరేజ్ చేయండి. Thank you thank you for watching.